జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వారు యేసు చెప్పినట్టు చేశారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, సతీష్ గడ్డ అన్న ప్రాంతంలో ఒక ఆమెని దారుణంగా ఇరవై నాలుగో తారీఖుని, ఈ నెల ఇరవై నాలుగో తారీఖుని దారుణంగా కొట్టి కత్తులతో ఆమె చంపి హతసాక్ష్యం చేశారు. ఆమె చేసిన తప్పు ఏంటంటే దేవుణ్ణి నమ్ముకోవడం. ఆమెను దేవుణ్ణి విడిచిపెట్టమని, నేను ప్రాణాలతో విడిచిపెడతాను, నా ప్రాణాన్ని పోగొట్టుకుంటాను తప్ప నా దేవుణ్ణి నేను విడిచిపెట్టనని ఆవిడ హతసాక్షి అయిందండి. హల్లెలూయా. మరి ఆ సతీష్ గడ్డ ప్రాంతం ఆ దుండకుల హృదయాలు దేవుడు మార్చాలని, వారికి మనోనేత్రాలు దేవుడు తెరవాలని, వారి ద్వారా గొప్ప సువార్త రానున్న దినాల్లో జరగాలని వారి కోసం మీరందరూ ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త రెండో అధ్యాయం ఏడో వచనం. యేసు వారితో చెప్పి ఆ బాణాలు నింపగా నింపమని చెప్పగా వారు అంచుల మట్టుకి నింపును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యేసు వారితో చెప్పారంట ఏమని, మీరు అంచుల దాకా నింపండి ఆ బాణాలు. దానికి ముందు మనం చూస్తే కానాన్ ఇంట్లో వివాహం జరుగుతుంది. దేవుడు యేసుక్రీస్తు వారు మొదట అద్భుత కార్యం ఎక్కడ చేశారంటే కానాన్ ఇంట్లోనే, వివాహం ఇందులోనే చేశారని మొదట అద్భుత కార్యం ఏంటంటే, అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. అప్పటికి తేవాలంటే టైం లేదు. ఈయన మరి పెళ్ళివారు వచ్చేస్తున్నారు. మరి ఏంటంటే మరియ వచ్చి అడుగుతుంది, బాబు ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, ఏం చేద్దాం ఏంటంటే, అమ్మ నా సమయం ఇంకా రాలేదు అని చెప్తారు. మరి ఏం చేద్దాం, మరి పెళ్ళివారు వచ్చేస్తున్నారు, ఈ పెళ్ళి ఆగిపోద్దేమో, బహుశా యేసుక్రీస్తు వారు వారి బంధువులు వివాహం అవ్వచ్చు అది. మరి వాళ్ళ అమ్మగారు కూడా అంత కంగారు పడుతున్నారు కాబట్టి వారి కానాన్ ఇంట్లో వివాహం అంటే వారి బంధువులేమో తెలియదు నాకు ఒకవేళ, కానీ కానాన్ ఇంట్లో వివాహం అనే బైబిల్ మనకు చెప్తుంది. అంత ఆమె కంగారు పడిందంటే బంధువులని నేను అనుకుంటున్నాను.
అయితే ఆ పనివారిని పిలిచారు. పిలవగానే, అయితే మీరు ఒక పని చెయ్యండి, మీరు వెళ్ళి ఆ బాణములు నింపండి అని చెప్పగా, అప్పుడు మరీ అంటది కదా, ఆయన చెప్పినట్టు మీరు చెయ్యండి అనగానే వారు మారు ఆలకించలేదండి. మారు ఏమంటారు, మరొక మాట చెప్పకుండా వెళ్ళి పోచ తప్పకుండా నీళ్లతో ఆ బాణాలన్నీ నింపడం జరిగిందండి. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించింది అయితే విధేయత, అంతేకాదు ఆయన మాట ఆలకించడం, ఆలకించి చెప్పినట్టు చేయడం. ఈ ఆలకించడం అన్న మాట బైబిల్లో చూస్తే మన చాలామంది దేవుడి మాట ఆలకించిన వాళ్ళు కనబడతారండి. కానీ మనలోనే ఎందుకు దేవుడి మాట ఆలకించలేకపోతున్నాం? ఈ దేవుడు ఈ దినము దేవుడు చెప్తున్న మాట ఆయన మాట ఆలకించమని చెప్తున్నారండి. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట ఆయన మాట ఆలకించకుండా తప్పిపోతూ ఉంటున్నామేమో పరిశీలించుకుందాం. ఆ పని వారికి ఆలోచించలేదు, వెళ్ళి నింపేశారు. నింపారు, కానీ నీళ్ళతో నింపమంటున్నారు అన్న డౌట్ కూడా ఎవరికి రాలేదు. ఆ డౌట్ వస్తే అక్కడ కార్యం చూడకపోనేమో వారు. ఏం ఆలోచించకుండా వెళ్ళి నీళ్ళతో నింపేశారండి. నింపేశారు. ఆయన నీళ్ళతో నింపమన్నారు కదా, దీన్ని ఇప్పుడు ఏం చేస్తారు అని ఆలోచించవచ్చు. ఇలాంటి డౌట్ రావచ్చండి. నింపేసిన తర్వాత అక్కడ కావాల్సింది నీరు కాదు, ద్రాక్షరసం. అప్పుల్లో వారు ద్రాక్షరసం, ఇప్పుడు చూడండి, మన ఇంటికి అతిథి వస్తే జ్యూస్ ఇస్తాం, కూల్ డ్రింక్ తెప్పిస్తాం కదా, పెళ్లి విందుల్లో కూడా కూల్ డ్రింక్స్ ఇస్తాం. అలాగే అప్పుల్లో ద్రాక్షరసమే వాళ్ళకి. అలా మరి ఆ ద్రాక్షరసమే పెద్ద పేరు అన్నమాట అప్పుల్లో వాళ్ళకి. కానీ మరి అది అయిపోయింది. కానీ మనకు కూడా సమస్య వస్తుంది ఏదో రూపంగా. సమస్య వచ్చినప్పుడు దేవుడు చెప్తాడు, నువ్వు ఇది చెయ్యి అని. చెయ్యి అన్నప్పుడు చేయవలసిందే, సందేహించకూడదు. చేసిన తర్వాత దేవుడు ఇప్పుడు ఏం చేస్తాడు అని ఆలోచించు, తప్పులేదు. నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా నువ్వు చెయ్యమన్నది చేయడం నేర్చుకోవాలి. హల్లెలూయా. చేసిన తర్వాత ఊరకనే ఉండి ఆలోచించు, ప్రభు ఇప్పుడు గొప్ప కార్యం నా వెడలు ఏం చేయబోతున్నారు, ఏ రీతిగా చేస్తున్నాడైనా ఆయన స్తుతించు. ఇక్కడ పనివారు నింపమనగానే నింపేశారు. నింపిన తర్వాత సందేశించారు వీళ్ళు. ఇప్పుడు దేవుడు ఇక్కడ ఇక్కడ ఈయన ఏం చేయబోతున్నాడు, ఈ మరియమ్మ కుమారుడు ఏం చేయబోతున్నాడు అని ఆలోచించవచ్చు. మనం కూడా ఎప్పుడంటే చెప్పిన పని వెంటనే చేయాలి. చేసిన తర్వాత ఆయన కార్యం కొరకు ఎదురు చూడాలండి. హల్లెలూయా. ఇక్కడ మాట మీద విధేయత చూపించడంలోనూ ఉందండి గొప్ప కార్యం. ద్రాక్షరసం అద్భుతంగా మారడానికి వారు యేసు చెప్పినట్టు చేయడం, చేసి వారు ప్రభు కార్యం చూశారండి. అక్కడ మనము కూడా దేవుడు మనకి చెప్తాడు, నీ శత్రువులు క్షమించమంటాడు, క్షమించాలి. ప్రేమించమంటాడు, ప్రేమించాలి. పేదవాళ్ళకి ఆహారం ఇమ్మన్నప్పుడు ఇవ్వాలి. నీ పొరుగువాడు నీ వద్దకి సహాయం కోరడానికి వచ్చినప్పుడు నీ ముఖము తిప్పొద్దనుంది. నీ సహోదరుడు నీ దగ్గర సహాయం చేయడానికి వచ్చినప్పుడు వారికి సహాయం చేయాలి. మన కోపం సూర్యుడు అస్తమాక ముందే మన కోపాలు ముగించమన్నప్పుడు ముగించాలి. మనం అన్నిటికన్నా శ్రేష్టమైనది ప్రేమ అని వాక్యం సెలవిస్తుంది. ఆ ప్రేమను పట్టుకుని మనం ఉండాలి. ఆత్మ ఫలాలు పదము ఫలములు ఏమున్నాయో ఫలాలు కలిగి మనం ఉండాలి. దేవుడు చెప్పినట్టు ప్రతిదీ ప్రతి ఆజ్ఞ శోష తప్పకుండా మనం చేస్తే ధన్యులమండి. ఏమండి, ఆది కాండంలోకి వెళ్దాం మనం. ఆది కాండంలో పోష తప్పకుండా చేసిన వారు ఎవరున్నారు చూస్తే మనం లోవాకు ఉన్నాడండి. ఆ ఊరు ప్రజలు ఎవ్వరూ కూడా దేవుడి మాట వినలేదు. లోవాకు కుటుంబం విన్నారు. లోవాతో దేవుడు మాట్లాడినప్పుడు తన భార్య, తను, తన పిల్లలు. తర్వాత వివాహాలైన పిల్లలకి పిల్లలకి వివాహం అయితే కోడలు వినాలని రూల్ ఉందా? ఈ రోజుల్లో కోడలు అత్తమామల మాటలకు విధేయత చూపించేవారు కూడా లేరు. బత్తి ఎవరు బత్తి వాళ్ళదే, ఏదైనా అంటే వేరే కాపురం అంటారు. కానీ ఆ రోజుల్లో లోవాకు గారి కుటుంబంతో పాటు కోడలు కూడా మాట విని దేవుడు చెప్పినట్టు పూజ తప్పకుండా ఓడ సిద్ధం చేసుకున్నారు. ఓడ సిద్ధం చేస్తున్నారు కాబట్టి మరి ఎన్ని కాలాలు అయిపోయినాయండి. ఆది కాండం ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలు జరిగిపోయి ఈ తరం వరకు కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం లోవాకు గారు దేవుడి మాట ఆలకించాడు అని. ఆయన హల్లెలూయా, ఆయన ఆలకించాడు కాబట్టి ఊరంతా నశించిపోయిన లోవాకు కుటుంబం స్థిరంగా నిలిచిపోయిందండి. అంతేకాదు వాళ్ళ కోడలు తల్లిదండ్రులు కూడా లేరండి, లేరు. కోడలు లోవాకు కుటుంబం దగ్గరికి వెళ్ళాక రక్షించబడ్డారండి వారు కూడా. హల్లెలూయా. మన జీవితం కూడా ఎలాంటి పరిస్థితి అయినప్పుడు కూడా దేవుడు చెప్పినట్టు మనం ఉంటే కనుక మనం రక్షించబడతామండి, దేవుడి కార్యం చూస్తామండి. అంతేకాదండి, దేవుడు ఒక మాట చెప్పాడు, జెకర్యా నువ్వు త్వరగా దిగిరా, నేను నీ ఇంటికి వస్తున్నాను అనగానే మాట ఆలకించాడండి. అనగానే అన్యుడు సుంకరి ఆలకించి గబగబగా ప్రభు చెంతకు చేరి దేవుడిని మరి ఆ ప్రభుని ఇంటికి చేర్చుకోగానే ఏ సువార్త చెప్పలేదండి. సుంకరైన నా ఇంటికి దేవాతి దేవుడు నా ఇంటికి వచ్చాడని ఆయన కోసం ఆలకించి వెంటనే మారుమనసు పొందుకొని పాపమంతా బయటకు పంపించి పరిశుద్ధుడిగా నిలిచున్నాడని జెకర్యా రక్షణ తెచ్చుకున్నాడండి. హల్లెలూయా. రక్షకర్తడు ఎప్పుడైతే తన ఇంట్లోకి వచ్చాడో తన రక్షణ తన కుటుంబానికి తెచ్చుకున్నాడండి. మనం కూడా ఎలా ఉండాలి? వెంటనే ఆలకించేవారుగా ఉండాలి. ఆలకించి చెప్పినట్టుగా చేయాలండి. జాలరండి పేతురు పేతురు ఒక జాలరైనప్పుడు తెల్లవార్లు ఏటకెళ్ళొచ్చాడు, ఒక చేప పడలేదు. అలిసిపోయి ఒడ్డు నుండి వలలు కడుక్కుంటున్న జాలరు, సో సీమోను అయిన జాలరు వలలు కడుక్కుంటుండగా ప్రభు అక్కడికి వెళ్ళి, సీమోను రాత్రంతా కష్టపడ్డావా, ఒక చేప కూడా పడలేదంటే, అవును బోధకుడా, ఒక చేప కూడా పడలేదు, మేము కష్టం, అయితే నీ దోణిలో నాకు చోటిస్తావా అంటే చోటు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నీ డోను కొంచెం లోనకు పోనిస్తావా అంటే, రాత్రంతా ప్రయాసపడ్డాను ప్రభా, కానీ నువ్వు చెప్పావు కాబట్టి నేను పోనిస్తానన్నాడు. పోనిచ్చిన తర్వాత లోతుగా వెళ్ళిన చోట మరి మరి ఇక్కడి వరకు కూడా మేము వచ్చాం ప్రభా అని ఉండొచ్చు, కానీ నువ్వు ఇక్కడ వల వెయ్యి అనగానే వల వేసాడండి. మరి పేతురు మరి ఎన్నడూ చూడలేనంత చేప. అంతేకాదండి, వీళ్ళు దోణి నిండిపోయి పక్క దోణి కూడా నింపబడ్డారంట. వలలు పిగిలిపోయినాయండి. హల్లెలూయా. అంత దేవుని ఎలా చూశారండి? చెప్పినట్టు విధేయత చూపించి చేసినందుకండి. చూసారా, మనము కూడా శత్రువులు ప్రేమించాలంటే ప్రేమిస్తేనే మనం దాని మేలు. ఏంటి పరలోక ప్రార్థన దేవుడు నేర్పించాడు కదా. ఆ పరలోక ప్రార్థన ఎంతమంది ప్రార్థనలు ముగింపు చేసుకుంటారు? ఎన్ని టీం గ్రూపులు నడిపితే చేస్తారు చెప్పండి? మరి ఆ పరలోక ప్రార్థనలో అంత గుత్తంగా దేవుడు మా అపరాధాలను మ మన్నించినట్టు మా వెడలు ఎవరైనా అపరాధాలు చేస్తే మేమును మన్నించేవారుగా. మనం మన్నించాలి, మన్నించబడాలి కదా. మరి ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నాం? విధేయత చూపించాలి. మెయిన్ ఇక్కడ ఆయన మాట ఆలకించాలి. ఆలకించితేనే గొప్ప కార్యం చూస్తామండి. మరి ఈ దినము దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నిన్ను ఆ సీరియల్ చూడొద్దని చెప్పాడు, మరి విడిచిపెడుతున్నావా? అలాంటి సంభాషణ చేయొద్దని చెప్పాడు, మరి విడిచిపెడుతున్నావా? నువ్వు అల్లరి చిల్లరగా తిరగొద్దని చెప్తున్నాడు, మరి విడిచిపెడుతున్నావా? సమయం వృధా చేయొద్దని సూటిగా నీతో మాట్లాడుతున్నాడు, మరి వృధా చేయకుండా ఉంచుతున్నావా? సమయం వృధా చేసిన వాడు ఒక దొంగ అని బైబిల్ చెప్తుంది. సమయం దొంగిలించిన వాడు ఒక దొంగ అని చెప్తుందండి. ఎన్నో దొంగతనాలు చేయక్కర్లేదు, వ్యభిచారం చేయక్కర్లేదు, పాపానికి ఎన్నో చేయక్కర్లేదు. సమయం దేవుడు చెప్పిన మాట ఆలకించకపోతే వాడు ద్రోహి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడి మాట ఆలకించే బిడ్డలుగా ఉంటున్నామా? ఆలకిస్తున్నాం, వాక్యం వింటున్నాం, సరి చేసుకుంటున్నామా? ఈ దినం శుక్రవారం ఎంతమంది ఉపవాసాలుండి కన్నీటి ప్రార్థన చేస్తున్నారు? ఉపవాసం అయ్యాక మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? పరిశీలించుకోండి. ఇదే మీ ఛాలెంజ్, పరిశీలించుకోండి. నేను చాలా వాక్యంలో మీకు అందజేస్తూనే వస్తున్నాను. మన పాయింట్స్ ప్లస్ పాయింట్లని ప్లస్గా రాసుకొని, రైట్ పాయింట్స్ అన్ని రైట్గా వేసుకొని ఎలాగ ఉన్నాయో సరి చేసుకోమని ఎప్పటికప్పుడు చెప్తున్నాను. ఎలా ఉంటుంది మన జీవితం, మన ఆత్మీయ జీవితం దినదినము పెరుగుతుందా, దినానికి ఒకలాగా దిగజారిపోతున్నామా? ప్రభు మాట ఆలకించిన వారు గొప్ప కార్యాలు చూశారండి. ప్రభు మాట ఆలకించిన వారు గొప్ప అద్భుతాలే చూశారండి. హల్లెలూయా. దేవుడు నీతో చెప్పారు, ఈ వ్యాపారం చేస్తే నీకు బాగుంటుంది, చెయ్యి, వద్దు అన్నాడు, మానేయాలి.
నీకు ఇది చేదు అనుభవం వద్దు, నీకు నేను మధురం అనుభవం ఇస్తాను అన్నప్పుడు ఆగాలి. బిలాము దేవుడు చెప్పినట్టు వినలేదు, వద్దు అన్న పని చేశాడు. గాడిదతో తన్నించాడు దేవుడు, బుద్ధి చెప్పాడు, కానీ శాపం తెచ్చుకున్నాడు. బిలాము లాంటి జీవితం మనకు వద్దండి. గెహజీ ఏలియా దగ్గరే ఉన్నాడు, ఏలియాతోనే ఉన్నాడు. కానీ కొక్కుతు పట్టి గెహజీ ఏం చేశాడంటే కుష్టి వ్యాధి తెచ్చుకున్నాడండి. కొక్కుత్తుపడి వద్దన్న ఇది ఆశపడ్డాడు. వద్దన్న పనులు మనం చేయకూడదండి. వద్దన్న పనులు మనం చేస్తే దేవుడు శాపానికి మనం గురవుతామండి. దేవుడు చెప్పినట్టు మనం చేస్తే దేవుడు మన కొరకు ఉంచిన దీవెనలకి అర్హులు అవుతామండి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మనం చూస్తామండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీ ముందే రెండు మార్గాలు ఉంచాడు. దేవుడు చెప్పినట్టు ఆలకించి ఆయన మన కొరకు ఉంచిన అద్భుత కార్యాలు చూస్తామా? లేదు, దేవుడు చెప్పినట్టు ఆలకించకుండా మన సొంత నిర్ణయాలు తీసుకొని నష్టం తెచ్చుకొని శాపానికి గురవుదామా? పరీక్షించుకోండి. నీ జీవితంలో దేవుడు చెప్పినట్టు నడుస్తుందా నీ వివాహం జీవితం, లేదా నీ గృహం కట్టుకున్నప్పుడు, లేదా నువ్వు జాబ్ చేస్తున్న చోట, నువ్వేదైనా చేయి, ఏది ప్రతీది కూడా దేవుడి చిత్తంగానే నడుస్తున్నావా? అయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. ఒకవేళ అలా లేకపోతే ఈ దినమే నువ్వు పరీక్షించుకొని సరి చేసుకుని నీ జీవితాన్ని కట్టుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మన అందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.